ఏపీలో అయితే అసలు మహిళలకైతే రక్షణ లేదని చెప్పాలి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఏం నిద్రపోతున్నారో ఏమో. మహిళ హోంమంత్రి కూడా మహిళ అయి ఉండి కూడా అసలు ఎన్ని అరాచకాలు జరుగుతున్నాయో చూస్తున్నాం మహిళల మీద. ఇప్పటికే దగ్గర దగ్గర 200 మంది దాకా అమ్మాయిల మీద అత్యాచారాలు ఎంత జరిగినాయో చూస్తూ ఉన్నామో. ఇప్పుడు మళ్ళీ నిన్న రాక్షసుల్లా మారిపోయారు ఈ టీడీపీ నేతలనే చెప్పాలి. నిన్న ఒక బ్యూటీ పార్లర్ నిర్వహిస్తున్న మహిళపై యాసిడ్ దాడి జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఈయన టీడీపీ నేత అని చెప్తున్నారు. దీనికి పవన్ కళ్యాణ్ కూడా అండగా ఉన్నట్టు తెలుస్తుంది. యాసిడ్ తాగిచ్చి మరి కత్తితో పొడిచినట్టు తెలుస్తుంది. ఇది కూడా అన్నమయ్య జిల్లాలో కదిరి టీడీపీ నేత కుమారుడి ఆకృత్యం అని తెలుస్తోంది. పెళ్లిపీటలు ఎక్కాల్సిన యువతపై ఉన్మాదంతో పైశాచిక దాడి, ఇంట్లో మాటు వేసి బలవంతంగా యాసిడ్ తాగించి ఆపై కత్తిపోట్లు. బాధితురాలికి వారం క్రితమే మేనత్త కుమారుడితో నిశ్చితార్థం కూడా అయినట్టు తెలుస్తుంది. పచ్చముఠాల బరి తెగింపు, రెడ్ బుక్ పాలన ఇది అని, రెడ్ బుక్ పాలన పరాకాష్ఠకు చేరిందని అని చెప్పుకోవాలి మనము. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవనే చెప్పుకోవాలి. దీనికి ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణ అనే చెప్పాలి. ఎందుకంటే మహిళలను అంటే ఎంత చిన్న చూపో చంద్రబాబు నాయుడికి మనకి తెలుసు. కాబట్టే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలపై అత్యాచారాలు, దాడులు ఎక్కువైపోయినాయి అని చెప్పుకోవాలి. అధికార పార్టీ ప్రజాప్రతినిధుల అండతో అన్నమయ్య జిల్లా గుర్రంకొండకు చెందిన అండతో కామ పిశాచాలు వరుసగా అఘాయిత్యాలకు తెగబడుతున్నాయి. ఒకరు కాదు, ఏకంగా ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేలు తమ కుటుంబం వెనుక ఉన్నారని, రెడ్ బుక్ రాజ్యాంగ పనుల్లో తమకు ఏం పని చేయరని ధీమాతో అన్నమయ్య జిల్లాలోని ఒక ఉన్మాది నిశ్చితార్థం జరిగిన యువతపై అత్యంత కిరాతకంగా యాసిడ్తో దాడి చేసి కత్తితో విచక్షణ రహితంగా పొడిచాడని తెలుస్తుంది. మరి కాసేపట్లో పెళ్లిపీటలు ఎక్కాల్సిన యువతపై ఈ దాడి జరగడం నిజంగా బాధాకరమని చెప్పుకోవాలి. వేధింపులతో ఉద్యోగం మానేసి పారెంపల్లెకు చెందిన దాసరి జనార్దన్ రెడ్డమ్మల కుమార్తె గౌతమి 21 వయసు, డిగ్రీ తర్వాత బ్యూటీ పార్లర్ కోర్స్ చేసి మదనపల్లిలోని ఒక బ్యూటీ పార్లర్లో పనిచేస్తోంది. మదనపల్లిలోని అమ్మ చెరువు మిట్ట ప్రాంతానికి చెందిన టీడీపీ నాయకుడు మురళీ కుమారుడు గణేష్ 24 ఏళ్ల వయసు ప్రేమ పేరుతో బాధితురాలిని తీవ్ర వేధింపులకి గురి చేశాడు. అతడి ఆగడాలు భరించలేక బాధితురాలు 3 నెలల క్రిందట ఉద్యోగం వదిలేసి సొంత గ్రామమైన పారంపల్లెలో తల్లిదండ్రుల వద్ద నివసిస్తోంది. పీలేరుకు చెందిన మేనత్త కుమారుడితో ఆమెకు తల్లిదండ్రుల వివాహం కూడా నిశ్చితార్థం చేసినట్టు తెలుస్తుంది. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న శ్రీకాంత్తో ఈ నెల 7వ తారీఖున నిశ్చితార్థం ఘనంగా జరిగింది. వచ్చే ఏప్రిల్ 29వ తేదీన వీరిద్దరికి వివాహం కూడా చేయాలని పెద్దలు నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఏడాదిగా బాధితురాలిని వేధిస్తున్న నిందితుడు గణేష్, టీడీపీ నేత గణేష్ ఆమెను అంతమొందించేందుకు 15 రోజుల క్రితం పారంపల్లెకు వచ్చి రెక్కి నిర్వహించాడు. శుక్రవారం ఉదయం నిన్న ఉదయం బాధితురాలి తల్లిదండ్రులు పొలం వద్దకు వెళ్ళే సమయంలో ఇంట్లోకి చొరబడి గడియ వేశాడు. తనతో పాటు తెచ్చుకున్న యాసిడ్ బాటిల్తో ఆమెపై దాడి చేసి బలవంతంగా తాగించాడు. తలపై కూడా పోశాడు. పథకం ప్రకారం తన వెంట తెచ్చుకున్న కత్తితో ఆమెపై దాడి చేసి పలు చోట్ల కత్తితో పొడిచాడు. అనంతరం ఆమె వద్ద నుంచి సెల్ ఫోన్ లాక్కొని పరారయ్యాడు. పొలం నుంచి ఇంకా వాళ్ళ తల్లి పొలం నుంచి పరుగులు తీస్తూ బాధితురాలి ఇల్లు గ్రామం చివర్లో ఉండడం, అందరూ పొలం పనులకు వెళ్ళడంతో ఆ దాష్టికం ఎవరి కంటకు కనబడలేదు. అయితే తన తల్లి సెల్ ఫోన్ను ఇంటి వద్దనే ఉంచి వెళ్ళడంతో తండ్రికి ఫోన్ చేసి సమాచారం ఇచ్చింది. పొలం నుంచి పరుగులు తీస్తూ ఇంటికి చేరుకున్న తల్లిదండ్రులు అపస్మారక స్థితిలో ఉన్న తన కుమార్తెను చూసి కుప్పకూలిపోయారు. తొలుత 108 వాహనంలో గుర్రంకొండ ఆసుపత్రికి తీసుకెళ్ళగా అక్కడ ఎవరూ లేకపోవడంతో మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్టు తెలుస్తుంది. అనంతరం బెంగళూరులోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. స్థానిక న్యాయమూర్తి బాధితుల నుంచి వాంగ్మూలం సేకరించారు. వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్న బాధితుల తల్లిదండ్రులకు ఇద్దరు సంతానం కాక కుమారుడు సాఫ్ట్వేర్ ఇంజనీరుగా పనిచేస్తున్నట్టు తెలుస్తుంది. అంతా స్వయంగా జరుగుతున్న సంతోషంగా ఉన్న ఈ సమయంలో తమ కుమార్తె పరిస్థితి తలుచుకుని తలడిల్లిపోతున్నారు తల్లిదండ్రులు. దుశ్చాచరణ ఖండించాల్సిన వైఎస్ జగన్ ఇది దిగజారిన శాంతి భద్రతలు, రెడ్ బుక్ పాలనకు పరాకాష్ట. అన్నమయ్య జిల్లాలో ఒక యువతిపై ప్రేమోన్మాది దాడితో దాడి చేయడాన్ని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ కూడా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. బాధిత యువతికి మెరుగైన వైద్యం అందించి ఆ కుటుంబానికి ప్రభుత్వం అన్ని విధాల అండగా ఉండాలని కూడా సూచించారు. రాష్ట్రంలో దిగజారిన శాంతి భద్రతలను దిగజారిన శాంతి భద్రతలకు ఇదొక నిదర్శనమని, రెడ్ బుక్ పాలన పరాకాష్ఠగా అని పేర్కొన్నారు. రాష్ట్రంలో మహిళల భద్రత విషయంలో ప్రభుత్వ నిర్లక్ష్యం, వైఫల్యం వల్లే ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఇక్కడైనా వారి భద్రతపై దృష్టి సారించాలని కూడా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేశారు. నిత్యం మహిళలపై ఈ దాడులు, యాసిడ్ దాడులు వీటన్నిటిపైన కూడా వాళ్ళందరినీ చేస్తున్న కఠినంగా శిక్షించాలి వాళ్ళందరినీ కూడా అని వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేసింది.